మల్కాపురంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం.
ప్రభుత్వం వంద రోజుల కార్యాచరణను విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ మల్కాపురంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గణబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ వంద రోజుల్లో ప్రభుత్వం సాధించిన విజయాలు, తీసుకున్న ప్రజాహిత నిర్ణయాల గురించి వివరించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి పేదలకి ఇచ్చిన హామీ ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ మరియు జగన్మోహన్ రెడ్డి భూ సంస్కరణల పేరుతో తీసుకొచ్చిన నల్ల చట్టాన్ని రద్దు చేసి పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు నెలకొల్పడం వంటి కార్యక్రమాలు పాంప్లెంట్ రూపంలో వారికి అందజేసి వివరించడం జరిగింది.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఈ ఈరోజు ప్రారంభమైంది. రాష్ట్రం అంతా ఎన్డీఏ గవర్నమెంట్లో అటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిపి ఈ వంద రోజుల్లో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టాం. ముఖ్యంగా ఒక లోటు బడ్జెట్తో, ఒక అప్పుతో ఖజానా ఖాళీ చేసి ఈరోజు జగన్ రెడ్డి గారు మనకి ఈ ప్రభుత్వానికి అప్పచెప్తే, ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా నిధుల సేకరణలో ఒకవైపు కేంద్రం సహకారం, అటు పోలవరం ప్రాజెక్టుని మరలా పునఃప్రారంభించుకున్నాం, నిధులు సేకరించాం. అమరావతికి ప్రాజెక్టుకి నిధులు మంజూరు చేసుకొని పనులు ప్రారంభించుకున్నాం. ఒకవైపు ఏవైతే గతంలో ఆగిపోయినటువంటి బిల్స్ అటు ఆరోగ్యశ్రీకి, ఈరోజు హాస్పిటల్స్కి బకాయి పడ్డటువంటివి రిలీజ్ చేసుకున్నాం. హౌసింగ్ ఏదైతే ఆ గతంలో బిఎల్సి నిర్మాణాలు చేసిన ఆగిపోయి వాటికి బిల్లులు ఇవ్వలేదు, వారికి నీరు చెట్టు కానీ ఇలా అనేక వర్క్స్, రోడ్ల మరమ్మతులకు కానీ గతంలో జరిగిన అన్నిటికీ నిధులు మరలా మంజూరు చేసుకున్నాం. పెన్షన్ మొట్టమొదటి నెల నుంచే వెయ్యి రూపాయలు పెంచినటువంటి ఒక ఒక బృహత్తర కార్యక్రమం, ఎంతో నిధులు అవసరమైనటువంటి కార్యక్రమం కూడా పేదవాడికి ఇచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి దాన్ని కూడా ప్రారంభించుకున్నాం. అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకున్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేశాం. అదేవిధంగా ఈరోజు అనేకమైన డిఎస్సి మరలా నోటిఫికేషన్ ఇచ్చిన దాన్ని సంతకం పెట్టి ఈరోజు ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు కలిగించాలో వాటిపైన కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన నియోజకవర్గంలో కూడా అనేక అంశాలకి ఈరోజు రైల్వేకి సంబంధించిన అంశాలు కావచ్చు, హౌసింగ్ ఏదైతే టిడ్కో ఇల్లు ఆపేశారో కేవలం యజ్ఞాలు యాగాలు చేసి ప్రారంభించారు కానీ అక్కడ ఎమ్యూనిటీస్ ఏమి పూర్తి చేయలేదు. వెంటనే వాటిని కూడా రివ్యూ చేసి ఈరోజు అచ్చెన్నాయుడులో ఒక సబ్స్టేషన్ నిర్మాణానికి పూర్తి చేసుకోగలిగాం. ఈరోజు కరెంటుకి సంబంధించినటువంటిది వాటర్ సప్లై స్కీమ్ కూడా టెండర్లు పిలిపించి ఇప్పుడు ఈరోజు వాటర్ కూడా లేదు, నీరు కరెంటు లేకలా ప్రారంభోత్సవం అయిపోయింది అక్కడ. సో అసలే నీరు కరెంటు రోడ్డు మూడు లేవు, ప్రారంభోత్సవం చేశారు. రంగులు మాత్రం వైకాపా రంగులు వేశారు. ఇవన్నీ రాజకీయాలకు ఉపయోగించాలని చూశారు తప్ప ప్రజలకి ఉపయోగపడేటువంటి ఆ ఇల్లు నిర్మాణం చేసి వాళ్ళ చేతిలో పెట్టలేదు. కాబట్టి వాటిని కూడా పరుగులు పెట్టిస్తున్నాం ఇప్పుడు. అదేవిధంగా ఎల్జీ బాధితులకు కూడా మరలా వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఎస్క్రేషియా ప్రకటించడమే కాదు, గత రెండు మూడు రోజులుగా వాళ్ళకి వాళ్ళ అకౌంట్లకే నేరుగా అమౌంట్లు ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. రైల్వేకి సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు అండర్ పాసెస్ నిర్మాణాలు పూర్తి చేసుకున్నాం. కాబట్టి ఒకవైపు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం మరల పరుగులు పెట్టిస్తున్నాం. రాష్ట్రంలో కూడా ఈ వంద రోజుల్లోనే అనేక మరి అభివృద్ధి ఫలాలు ఈరోజు ప్రజలకు అందిస్తున్న తరుణంలో ముఖ్యంగా ఏదైతే మద్యం బ్రాండ్లు ఈరోజు ఆ కల్తీ బ్రాండ్ల వల్ల, జగన్ బ్రాండ్ల వల్ల ప్రజా ఆరోగ్యం అనేటువంటి క్షీణించింది. కోవిడ్ ఒకవైపు మహమ్మారి అయితే ఈ బ్రాండ్ల వల్ల కొంత ఆరోగ్యాలు పాడైనటువంటి ప్రజానీకానికి ఈరోజు మరలా.